Hi students, welcome back to my channel. J E E అడ్వాన్స్కి సంబంధించిన ర్యాంక్ కార్డ్స్ అయితే రావటం అయితే జరిగింది. నిన్నైతే వన్ డే వన్ డే అయితే పోస్ట్ పడింది. యాక్చువల్గా అయితే సండే రావాలి. మరి ఎగ్జామినేషన్ డీటెయిల్స్, మరి admit cards అయితే వచ్చేసినాయేమో చూసుకోండి ఒక్కసారి. మీరు ఇక్కడికి వెళ్ళేసేసి మరి క్లిక్ చేసుకుని చూడండి. ఇక్కడ ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు, డౌన్లోడ్ ఆప్షన్ వస్తుంది. మీరు admit cards అయితే డౌన్లోడ్ చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా. మరి admit cards ఎట్లా వస్తాయో, మీరు యొక్క ఎగ్జామినేషన్ సెంటర్ ఎలా ఉంటుందో డౌన్లోడ్ చేసు మనకి ఈరోజు అయితే పది గంటలకైతే మార్నింగ్ డౌన్లోడ్ అయినాయేమో చూడండి. ఎందుకంటే పద్దెనిమిదో తారీఖున ఉంటుంది ఎగ్జామినేషను. మరి మీ సెంటరు అవన్నీ ఒక్కసారి డౌన్ చేసుకోండి, చెక్ చేసుకోండి. ముందుగానే అడ్వాన్స్గా వెళ్ళేసి సెంటర్ నేమ్ అవన్నీ చెక్ చేసుకోండి. మీకు తెలుసు కదా, పేపర్ వన్ ఉంటుంది, పేపర్ టూ ఉంటుంది, రెండు పేపర్లు కూడా అటెండ్ అవ్వాలి, అది గుర్తుపెట్టుకోండి. మరి అదే చూద్దాం. ఇది డౌన్లోడ్ లింక్ అయితే ఓపెన్ అవుతుంది, బిజీగా వస్తుంది నాకైతే, మరి బిజీగా వస్తుంది. This is for just for information ఇస్తున్నాను, మీరు డౌన్లోడ్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఇక చూడండి, ఇక్కడ అప్స్ట్రీమ్ కనెక్ట్ డిస్కనెక్ట్ బిఫోర్ హెడ్, ఇక్కడ నాకు ఇష్యూ వస్తుంది. డౌన్ చూద్దాం ఒకసారి, డౌన్లోడ్ చేసుకోండి. You can download, no issue, at any time you can download. And note down the మీకు ఎగ్జామ్ సెంటర్ ఎగ్జామ్ సెంటర్ ఎక్కడ ఉందో నోట్ చేసుకోండి ఒకసారి. మరి ఆల్ the best student. మనకైతే I'm unable to download, connection error వస్తుంది. సేమ్ నేను ఆల్రెడీ ఎగ్జామినేషన్ సెంటర్ మీరు చూసి పెట్టుకోండి. మరి ఎట్లా దీనికి P one P two, paper one paper two రాయాలి. All the best student, thank you.